అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో 2024 సంవత్సరంలో దీపావళి పండుగ ఏ తేదీన వచ్చింది, అదేవిధంగా అమావాస్య యొక్క ప్రారంభ ముగింపు సమయాలు, ఏ తేదీన దీపావళి పండుగను చేసుకోవాలి, దీపావళి పండుగ ప్రాముఖ్యత గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ దీపావళి. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప పండుగ దీపావళి. హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతస్థులు ఆరోగ్యం, సంతోషాన్ని కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినమే దీపావళి. ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు ఈ దీపావళి పండుగను జరుపుకోనున్నారు. ఈ ఏడాది అంటే 2024 సంవత్సరంలో దీపావళి పండుగ ఏ తేదీలో వచ్చింది అంటే దీపావళి పండుగ ఇది అక్టోబర్ 31వ తేదీ 2024 గురువారం రోజున దీపావళి పండుగను జరుపుకోవాలి. అయితే అమావాస్య తిథి ప్రారంభ ముగింపు సమయాలు చూస్తే అమావాస్య తిథి అనేది అక్టోబర్ 31వ తేదీ 2024 గురువారం రోజున 3:52 నుంచి అమావాస్య తిథి అనేది ప్రారంభమవుతుంది.
మధ్యాహ్నం
అమావాస్య తిథి యొక్క ముగింపు సమయం చూస్తే నవంబర్ 1, 2024 శుక్రవారం రోజున సాయంత్రం 6:16 ముగుస్తుంది. అయితే ఈ దీపావళి పండుగను జరుపుకునే విషయంలో కూడా అక్టోబర్ 31వ తేదీన దీపావళి పండుగ జరుపుకోవాలా లేదా నవంబర్ 1వ తేదీన దీపావళి పండుగను జరుపుకోవాలా అనేటటువంటి సందేహం కూడా ఉంటుంది. మనం ఎప్పుడైనా కూడా దీపావళి పండుగ అనేది ఆశ్వయుజ అమావాస్య తిథి ఉన్న రోజున జరుపుకుంటాం. ముఖ్యంగా సాయంత్రం సమయంలో అమావాస్య తిథి ఉన్నటువంటి రోజే, సాయంత్రం అంటే సాయంత్రం నుంచి నైట్ అంతా కూడా అమావాస్య తిథి ఉన్నటువంటి రోజునే దీపావళి పండగ అనేది జరుపుకోవాలి. ఎందుకంటే దీపావళి రోజు ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి, అమావాస్య రోజు లక్ష్మీ పూజను నిర్వహిస్తాం కాబట్టి అమావాస్య సాయంత్రం సమయంలో ఉన్నటువంటి రోజునే మనము దీపావళి పండుగ అనేది జరుపుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనకి ఈ సంవత్సరం సాయంత్రం సమయంలో అమావాస్య తిథి అనేది మనకి అక్టోబర్ 31, 2024వ తేదీ గురువారం రోజున వచ్చింది కాబట్టి దీపావళి పండుగను అక్టోబర్ 31వ తేదీనే జరుపుకోవాలి. ఓకే, అమావాస్య గడియలు సాయంత్రానికి ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి పండితులైతే చెబుతున్నారు. ఈ దీపావళి పండగ రోజున సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసి దీపాలను వెలిగించుకోవాలి.
అయితే ఈ దీపావళి పండగ రోజున ఆశ్వయుజ అమావాస్య రోజునే దీపావళి పండుగ జరుపుకుంటాం కదా. అయితే ఈ సమయంలో ఇంటిని శుభ్రం చేసి రకరకాల పిండి వంటలు తయారు చేస్తారు. సంధ్యా సమయంలో గోగు కర్రలకు గుడ్డ పీలికలతో కాగడాలు కట్టి వెలిగించి గుమ్మాల్లో నేల మీద కొడుతూ దిబ్బి దిబ్బి దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి, పుట్ట మీద జొన్న కర్ర, పుటుక్కు దెబ్బ అని పాడతారు. అదేవిధంగా గోగు కర్రల్ని ఎవరూ తొక్కని చోట వేసి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి శుభానికి మిఠాయి తింటారు. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె వాడడం అనేది మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం అనేది లభిస్తుంది. గుమ్మం, తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలోనే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ధనలక్ష్మి పూజ ఈరోజు చేస్తే ధన ధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. దీపావళి రోజున లక్ష్మీ పూజతో తమ వ్యాపారం వృద్ధి చెందుతుందని వ్యాపారులు నమ్ముతారు. కొత్త బంగారం, వెండి ఆభరణాలు పూజలో పెడితే శుభప్రదం.